అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనకి ఇక వైశాఖ మాసంలో రాబోతున్న హనుమత్ జయంతి, దీన్ని పెద్ద హనుమత్ జయంతి అని అంటారు. ఇది అందరూ చేసుకోగలిగే పండుగ. ఈ పూజ కోసం మనం ఏర్పాటు చేసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పూజా వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ప్రత్యేకంగా ఈ పూజ కోసం వాడే వస్తువులని దీంట్లో చూపిస్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవి కొన్ని వరకు ఇంట్లో ఉండే పూజా సామానే కాకుండా హనుమత్ జయంతి కోసం ప్రత్యేకంగా తెచ్చుకోవాల్సినవి అయితే కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనకి ఇంట్లో ఉండవలసిన ఆంజనేయ స్వామి చిత్రపటం, పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిదని చెప్తారు. ఒకవేళ మీ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహాలు కానీ ఇటువంటి పటం కానీ లేకపోతే రాముల వారి చిత్రపటం పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రాముల వారి చిత్రపటంలో కానీ మనం గమనించినట్లయితే హనుమంతుల వారు ఉంటారు కాబట్టి ఈ పటం పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చు. లేదంటే రామ, లక్ష్మణ, సీత విగ్రహాలు, చిన్న చిన్నవి హనుమంతుని విగ్రహాలు ఉంటే అటువంటివి కూడా ఏర్పాటు చేసుకోండి. లేదంటే మనం అందరిళ్లలో ఉండేది సీతారాముల వారి చిత్రపటం కంపల్సరీగా ఉంటుంది కదా, ఆ పటంలో హనుమంతుల వారు ఉంటారు కాబట్టి సరిపోతుందండి. అలా కూడా పెట్టుకోవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటం ఇంట్లో ఉండటం వల్ల ఏంటంటే ఎటువంటి నరదిష్టి కానీ మనకి ఏ భయాలు లేకుండా ఎటువంటి నరఘోష లేకుండా ఉంటారని నమ్ముతారు. అందుకని స్వామివారిని ఆ రూపంలో ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారనమాట. ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే ఈ హనుమత్ జయంతికి తెచ్చుకొని పూజా మందిరంలో కూడా పెట్టుకోండి. ఇక మనకి పూజకి కావాల్సిన వస్తువుల్లో స్వామివారి చిత్రపటం పటంతో పాటు ముఖ్యంగా కావాల్సినవి పసుపు, కుంకుమ, జవ్వాది, గంధము, అలాగే అగరబత్తులు కానీ మనకి ఏదైనా సువాసన భరితంగా అంటే జవ్వాది లిక్విడ్స్ కానీ అటువంటివి ఏదన్నా కూడా మనము ఈ పూజా ప్రదేశంలో పూజ చేసినప్పుడు వాడచ్చు. అలాగే పూజకి అవసరమయ్యే దీపపు ప్రమిదలు, కుందులు. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ ప్రమిదల్లో లేకపోయినా మట్టి ప్రమిదల్లో అంటే ఎక్కువ దీపపు కుందులు లేకపోయినా మట్టి ప్రమిదల్లో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. పంచపాత్ర, ఉద్దరిన ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. దీపపు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా అడుగున పెట్టేయకూడదు. అడుగున తమలపాకు కానీ లేదా ఏదైనా ప్లేట్ కానీ వేసుకోవాలి. కాబట్టి దీపపు కుందులు అవసరమవుతాయి. ముఖ్యంగా స్వామివారికి సమర్పించవలసిన వస్తువుల్లో చాలా ముఖ్యమైనది తమలపాకండి. ఈ తమలపాకుల్ని మాలగా గుచ్చి వేస్తుంటారు. లేదంటే కనుక విడి ఆకులతో 108 ఆకులు తీసుకుని స్వామివారికి ఆకు పూజ చేసుకుంటూ కూడా ఈ తమలపాకుల్ని స్వామివారికి సమర్పిస్తారు. కొంతమంది పెద్ద మాలగా కట్టి దేవాలయంలో కూడా ఇవ్వచ్చు. లేదా దేవాలయంలో ఇలా తమలపాకు కట్టలనేవి ఇస్తే మనకి మన గోత్రనామాలతో ఆకుపూజ చేస్తారు కదా. అలాగే ఇంట్లో కూడా మనము స్వామివారి అష్టోత్తరం చదువుతూ కూడా 108 ఆకుల్ని తీసుకొచ్చుకొని వాటిలో శుభ్రమైనవి తీసి పక్కన పెట్టుకొని స్వామివారి అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఒక్కొక్క ఆకు ఒక్కొక్క స్వామివారికి ఒక ఆకు సమర్పిస్తూ కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అలాగే వీటి మీద శ్రీరామ అని రాసుకొని తమలపాకులు ఒక మాలగా కూడా గుచ్చుతారు.
ఈ అయితే మాలను ఎలా గుచ్చాలో ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. తమలపాకుల మాల అనేది స్వామివారికి తమలపాకులు చాలా ఇష్టమని చెప్తారు. ఈ శ్రీరామ అని రాసి స్వామివారికి విడిగా ఆకు పూజ చేసుకోవడం కానీ లేదా మాలగా కానీ గుచ్చి వేయవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా స్వామివారికి మరెంతో ప్రీతికరమైనది సింధూరం అండి. ఈ సింధూరం మన పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఇది మాత్రం తప్పనిసరిగా తెచ్చుకోండి. ఈ సింధూరం అనేది స్వామివారి వంటికి కూడా లేపనంగా రాస్తే ఆయన చాలా సంతోషిస్తారట. విగ్రహాలు ఉన్న వాళ్ళైతే కనుక స్వామివారికి అలా లేపనంగా రాయొచ్చు. లేదా ఆ సింధూరంతోనే ఇలా తమలపాకు మీద శ్రీరామ అని రాసి స్వామివారికి మాలగా గుచ్చి వేస్తామన్నమాట. అలాగే సింధూరంతో అక్షింతలు, ఒత్తులు కూడా తయారు చేసుకుంటారు. ఎందుకనంటే సింధూరాన్ని ధరించి ఎవరైతే రామనామ స్మరణ చేస్తూ పూజన చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో ఇంకా ఎటువంటి కష్టాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ లేకుండా ఉంటాయట. అందుకని సింధూరాన్ని తప్పనిసరిగా హనుమత్ జయంతి పూజా విధానంలో వాడాలి. ఇక్కడ సింధూరపు అక్షింతలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. సింధూరాన్ని కొంచెం ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి సింధూరంలో కలుపుకోండి. అలా పేస్ట్ లాగా తయారవుతుంది కదా, ఆ సింధూరాన్ని ఇలా ఒత్తులకి మామూలుగా మన ఇంట్లో పూజ చేసుకునే తెల్లటి ఒత్తులకి రాయండి. అప్పుడు అవి మనకి సింధూరంతో తయారు చేసుకున్న ఒత్తులుగా మారతాయి అన్నమాట. ఇలా సింధూరపు ఒత్తులైతే తయారు చేసుకోవాలి. ఇవి మీరు ఏదైతే దీపారాధన చేస్తున్నారో స్వామివారికి ప్రత్యేకంగా వెలిగించే అరటిపండు దీపారాధన కానీ ఇలా ఏవైనా పెడుతుంటే కనుక ప్రత్యేక దీపంలో కూడా ఈ సింధూరపు ఒత్తులు వేసుకోవచ్చు. కాబట్టి మనం బయట కొనుక్కోకుండా ఇలా సింధూరంతో తయారు చేసుకున్న ఒత్తులు, అలాగే అక్షింతలు కూడా అదే నూనె లేదా ఆవు నెయ్యిలో కలిపిన సింధూరంతో కొంచెం విరగని బియ్యం ఏవైతే ఉంటాయో అవి వేసి అక్షింతల్లా కలుపుకోవాలి. స్వామివారికి మీరు పూజ చేస్తున్నప్పుడు తప్పనిసరిగా ఈ సింధూరపు అక్షింతలనే వాడాలన్నమాట పూజలో. అందుకని ఈ సింధూరం అయితే చిన్న ప్యాకెట్స్ మనకి పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుంది. ఇటువంటి సింధూర ప్యాకెట్ అయితే తెచ్చుకొని అట్టి పెట్టుకోండి. ఒకవేళ మీకు ఈ హనుమత్ జయంతి కుదరకపోతే ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ సింధూరంతో కలుపుకున్న అక్షింతలు కల్పించుకొని నిత్యం కూడా ఆ అక్షింతలతో పూజ చేసినా కూడా మంచి జరుగుతుంది. అలాగే స్వామివారికి మరొకటి కావాల్సింది తులసి ఆకులండి. స్వామివారికి తులసి మాల అనేది తప్పనిసరిగా ఈ హనుమత్ జయంతికి వాడుతూ ఉంటారు. లేదా విడిదళాలని తెచ్చుకొని స్వామివారికి అర్చనకి ఉపయోగించవచ్చు. ఏర్పాటు చేసుకోగలిగితే తులసి దళాలు కూడా ఏర్పాటు చేసుకోండి. ఇక పూజకి అవసరమయ్యే ధూప్ స్టిక్స్ అండి. ఎక్కువ కూడా ధూపం వేయండి. ఎటువంటి నరదిష్టి, నరఘోష, ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది అనేది వెళ్ళిపోతుందన్నమాట. స్వామివారికి కొబ్బరికాయ అనేది నైవేద్యం పెట్టడం కోసం ఇటువంటి కొబ్బరికాయ అయితే తప్పనిసరిగా పెడతాము. అలాగే బియ్యపిండి, పానకం, వడపప్పు, చలిమిడి అనేవి మనము నివేదన అనేది చేస్తాము. అంతేకాకుండా బియ్యపిండిని అప్పాలు తయారు చేయడం కోసం కూడా వాడతారండి. కొంతమంది ఇళ్లలో గోధుమ పిండి అప్పాలు అనేవి చేస్తారు. ఎక్కువగా చేసేది బియ్యపిండి అప్పాలు. ఇవి స్వామివారికి నివేదన చేస్తారు. కొంతమంది మాలగా గుచ్చి ఆ మాలని స్వామివారి పటానికి కానీ విగ్రహానికి కానీ అలంకరణ చేసుకుంటారు. అలాగే దేవాలయాల్లో కూడా 108 అప్పాలని ఇలా మాలగా గుచ్చి స్వామివారికి సమర్పిస్తారనమాట. ఆకు పూజ ఇలా చేయించుకుంటారు తమలపాకులతో పాటు మాలగా ఇలా అప్పాల మాలిస్తారు. వడమాలను కూడా ఇస్తూ ఉంటారు. ఇవి హనుమ జయంతికి తప్పనిసరిగా చేసుకునేవి. మరి పూజ కోసం ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ అవసరమవుతుంది పూజకి.
ఇక అలాగే స్వామివారి పూజలో ఎర్రటి పూలను వాడటానికి ప్రయత్నించండి. ఎర్రటి మందారాలు కానీ ఎర్రటి గులాబీలు కానీ వాడటానికి ప్రయత్నించండి. ఒకవేళ లేకపోతే మీకు ఏది పూలు దొరికితే ఆ పూలు, ఒకవేళ పూలు కూడా ఎక్కువ లేకపోయినా ఇందాక మనం కలుపుకున్న సింధూరపు అక్షింతలతో స్వామివారికి పూజ చేసుకోవచ్చు అష్టోత్తరం చదువుతున్నప్పుడు. అలాగే హనుమత్ చాలీసా మాత్రం తప్పనిసరిగా ఈ హనుమత్ జయంతికి చదువుకోండి. అలాగే పండ్లు, మనం సీజనల్ ఫ్రూట్స్ ఏ వచ్చినా ముందుగా దేవునికి నైవేద్యం అనేది పెట్టి మనం తింటూ ఉంటాం కదా, అలాంటి వాటిల్లో మామిడికాయలు లేదంటే అరటిపళ్ళు అయితే తప్పనిసరిగా ఉండాలండి ఈ పూజలో. అరటిపళ్ళు తెచ్చుకొని ఈ అరటిపండు దీపారాధన కూడా ప్రత్యేకంగా హనుమత్ జయంతికి చేస్తారు. నేను పూజా విధానంలో ఎలా చేయాలని నేను షేర్ చేస్తాను. ఈ అరటిపండు తెచ్చుకొని వాటిల్లో మొదలు చివర కూడా కట్ చేసి అరటిపండు దీపారాధన అనేది స్వామివారికి ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా చివరిలో అరటిపళ్ళు నివేదన చేయటం ఇది తప్పనిసరిగా చేసేవి. ఇవేనండి స్వామివారి పూజకి అవసరమైన వస్తువులు కూడా. స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవటం, సింధూరాన్ని తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోవటం, అలాగే సింధూరంతో ఒత్తులు అక్షింతలు చేసుకోవటం, అరటిపళ్ళు, ఎర్రటి పూలు, తులసి మాల, తమలపాకులు ఇవి తప్పనిసరిగా కావలసిన వస్తువులు. మిగతా పూజా సామాన్ అంతా కూడా మన ఇంట్లో నిత్యం ఉండేవే. వాటితో పాటు ఈ పూజకైతే తప్పనిసరిగా ఇవి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నిమ్మకాయలు కూడా అండి, గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలు కూడా తెచ్చుకొని కడిగి వాటిని కూడా మాలగా గుచ్చి వేస్తారు. అలా పూజ చేసిన నిమ్మకాయల్ని మన ఇంట్లో సింహద్వారాన్ని కట్టుకోవడం, వెహికల్స్ కట్టడం, అలాగే డబ్బులు నిల్వ ఉంచే ప్రదేశాల్లో కూడా ఉంచడం చేస్తూ ఉంటాం. కాబట్టి మీరు తెచ్చుకోగలిగితే గ్రీన్ కలర్ లెమన్స్ ఉంటాయి కదా, అవి కూడా తెచ్చుకొని ఏర్పాటు చేసుకోండి. పూజలో అవి ఎలా పెట్టి పూజ చేసుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇవండి మనకి హనుమత్ జయంతికి కావాల్సిన పూజా సామాను. ఈ వైశాఖ మాసంలో 22వ తారీఖు మనకి హనుమత్ జయంతి, మే 22, 2025 హనుమత్ జయంతి. మరి హనుమత్ జయంతి పూజా విధానాన్ని అతి సులువుగా ఇంట్లో అందరం ఎలా చేసుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ అయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.